Hi hello welcome. Tollywood young hero Anand Devarakonda నటించిన తాజా చిత్రం గం గం గణేశా ఈ నెల ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది స్టూడెంట్స్ తో పాటు కొన్ని ఫ్యామిలీల కోసం స్పెషల్ ప్రీమియర్ షో వేశారు. ఈ సినిమాను చూసి తన అభిప్రాయాలను వెల్లడించారు. ఇంతకీ వాళ్ళు ఏమన్నారంటే, గం గం గణేశ సినిమా కామెడీతో పాటు కాన్సెప్ట్ అద్భుతంగా ఉందని అభిప్రాయపడ్డారు. రెండున్నర గంటల పాటు సినిమా ఫుల్ ఎంజాయ్ చేసినట్లు వెల్లడించారు. ఈ సినిమా తప్పకుండా మంచి సక్సెస్ అవుతుందని అభిప్రాయపడ్డారు. సినిమాలో ఎక్కడా ల్యాగ్ అనేది లేకుండా ఆకట్టుకుందన్నారు. సినిమా క్లైమాక్స్ అల్టిమేట్ గా ఉందని తెలిపారు. కామెడీ, యాక్టింగ్, సస్పెన్స్ తో పాటు ఓవరాల్ మూవీ చాలా బాగుంటుందన్నారు. ఆనంద్ దేవరకొండ బేబీ సినిమా అద్భుత విజయాన్ని సాధించి చిన్న సినిమా విడుదలైన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఆల్మోస్ట్ వంద కోట్లు కలెక్ట్ చేసింది. Out and out youth full entertainer గా వచ్చిన ఈ చిత్రంలో ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రలు పోషించారు. చాలా కాలం తర్వాత చక్కటి లవ్ స్టోరీ రావడంతో ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ దక్కించుకుంది. కేవలం ఆరు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా తొంభై కోట్ల పైగా వసూలు సాధించింది. బేబీ సినిమా తర్వాత ఆనంద్ నటించిన తాజా చిత్రం గం గం గణేశ పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా ఈ సినిమా చూసిన ఆడియన్స్ కూడా అద్భుతంగా ఉంది అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆనంద్ దేవరకొండ ఖాతాలో బేబీకి మించి హిట్ పడడం ఖాయమని సినీ జనాలు అభిప్రాయపడుతున్నారు. ఆనంద్ దేవరకొండ హీరోగా ఉదయ్ శెట్టి దర్శకత్వంలో gam gam ganesha movie తెరకెక్కింది. మే ముప్పై ఒకటిన థియేటర్స్ లోకి అడుగు పెట్టబోతోంది. ఈ చిత్రంలో నయన సారిక, ప్రగతి శ్రీవాస్తవ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఈ సినిమాతో వంశీ కారుమంచి నిర్మాతగా ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నారు. తన మిత్రుడు కేదార్ సెలగం శెట్టితో కలిసి హైలైఫ్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ తో ఈ మూవీ నిర్మించారు. నాలుగు వందల థియేటర్లో భారీ స్థాయిలో ఈ సినిమా విడుదలవుతుంది. అటు ఫ్యాన్స్ అమౌంట్ వెచ్చించి ఈ సినిమా ఓటీటీ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ దక్కించుకుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.